పోసాని మురళీకృష్ణ గారు ఒక డిబేట్లో కంతేరు దగ్గర నాకు 14 ఎకరాలు భూమి ఉందని, అక్కడ వాళ్ళ అక్కనో చెల్లినో ఉంటారని, సో ఆయన దగ్గర ఆధారాలు ఉన్నాయని చెప్పడం జరిగింది. సో నేను చాలా సూటిగా లీగల్ నోటీస్ కూడా ఆయనకు పంపించడం జరిగింది. ఒకసారి కాదు, రెండుసార్లు పంపించా. రెండుసార్లు ఆయన రిజెక్ట్ చేశారు. ఎందుకు రిజెక్ట్ చేశారో ప్రజలకి ఇప్పుడు ఆయన చెప్పాలి. అంటే మీరు ఆరోపణలు చేస్తారు, పారిపోతారు, మేము ఆ బురద మేము తుడుచుకోవాలా? మీరేమన్నారు? 14 ఎకరాలు ఉందన్నారు, మీ అక్కనో చెల్లినో అక్కడనే ఉంటారు అని చెప్పారు. మళ్ళీ నిరూపించండి. అంత ట్రాన్స్పరెంట్ డాక్యుమెంట్లో మీరు అధికార పార్టీకి చెందిన వ్యక్తి, గతంలో ఒక కార్పొరేషన్ చైర్పర్సన్గా కూడా చేసిన వ్యక్తి, సో ఆధారాలు మీకోసం చాలా తేలిక కదా. ఎందుకు మీరు ఫస్ట్ నోటీస్ రిజెక్ట్ చేశారో ప్రజలు చెప్పాలి. రెండోది, ఆధారాలు ఉంటే ఎందుకు ప్రజలు బయట పెట్టట్లేదు? ఇట్లా ఏంటంటే వైకాపా వాళ్ళకి ఆరోపణలు చేస్తాం, బురద చల్లుతాం, పారిపోతాం అలవాటు. దానికి చెక్ పెట్టేదానికి ఈ రోజు నేను డిఫమేషన్ కేసు వేసా. నేను దాంట్లో చాలా స్పష్టంగా చెప్పా, ఇమ్మీడియట్గా క్షమాపణ చెప్పాలని, అదేవిధంగా నన్ను పెట్టిన ఇబ్బందులకి 5 కోట్ల రూపాయలు చెల్లించాలని కూడా నేను నోటీస్లో చెప్తాను జరిగింది. నేను న్యాయ పోరాటం చేస్తాను. కొంచెం టైం పట్టినా నేను వదిలిపెట్టను. నేను ఎవరిని వదిలిపెట్టదలుచుకోలేదు. గతంలో కూడా మీరు చూశారు, సాక్షి పైన కూడా వేశాను, ఇతర వైకాపా నాయకుల పైన కూడా నేను డిఫర్మేషన్ సూట్ వేశా. అలానే నేను ఎవరిని వదిలిపెట్టానని వాళ్ళందరికీ ఈ సభాముఖంగా హెచ్చరిక జారీ చేస్తూ, ఇక్కడ మీడియా మిత్రులు కానీ ప్రశ్న ఉంటే దానికి నేను సమాధానం చెప్పేదానికి సిద్ధంగా ఉన్నా.